ఉమ్మడి కరీంనగర్ జిల్లా వేములవాడలో నిర్మాణంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు తిప్పాపూర్ మూడవ వంతెన పనులను రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. గత ప్రభుత్వం పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో మోసం చేసిందని ఆది శ్రీనివాస్ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇందిరమ్మ ఇళ్లతో పేదల సొంతింటి కల నెరవేరుతుందని ధీమా వ్యక్తం చేశారు. వేములవాడలో ఐదు కోట్ల రూపాయలతో నూట నలభై నాలుగు ఇళ్ల నిర్మాణం శరవేగంగా సాగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
వేములవాడలో పేదలకు ఇచ్చేటువంటి ఇండ్లు అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి వాటిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న భాగంగా ఇక నూట నలభై నాలుగు మంది లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ఈ ఇండ్లను నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకుని పోయినప్పుడు సుమారు ఐదు కోట్ల పైచిలుకున్నటువంటి డబ్బుతోటి ఈ నిర్మాణాలు జరుగుతున్నటువంటివి పరిశీలించడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒకసారి పరిశీలన జరిగింది. ఈ రోజు కూడా ఏ విధంగా జరుగుతుందని చెప్పే దానిలో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి పరిశీలన కొరకు రావడం జరిగింది. వేగవంతంగా పనులు జరుగుతూ ఉన్నాయి. లబ్ధిదారులు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు స్వయంగా వస్తూ చూస్తూ ఆనందపడుతున్నారు అని చెప్పి అనేటువంటి మాట కూడా ఈ కాలనీకి సంబంధించిన వాళ్ళు, ఈ ప్రాంతం వాళ్ళు కూడా చెప్తున్న సందర్భం. ప్రధానంగా నిస్సహాయులకు సాయం అందించాలి, అపన్నస్తం ఇవ్వాలని చెప్పిన ఒక లక్ష్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల మందికి పేదలను మొదటి విడతగా గుర్తించి ఈ నియోజకవర్గంలో సుమారు మూడు వేల ఐదు వందల మంది కూడా ముంపు గ్రామాల్లో కూడా ప్రత్యేక జీవో ద్వారా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ నియోజకవర్గంలో కూడా వచ్చినటువంటి సందర్భంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఊపందుకున్నది. పేదలందరూ కూడా సంతోషంగా ఇండ్ల నిర్మాణం చేసుకుంటున్నారు. నిన్నటి రోజే కనగర్తిలో మూడు ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశానికి ఆహ్వానిస్తూ పోయినప్పుడు వాళ్ళ కళ్ళల్లో భావోద్వేగంతో వస్తున్న ఆనంద బాష్పాలతోటి ఏం మాట్లాడాలో తెలియకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ మా సొంతింటి కల నెరవేరుతను ఊహించలేము, అలాంటిది ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి సర్కారులో మీ వల్ల వచ్చింది.